Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. Paneer Dum Biryani చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ఇది వెజ్ లవర్స్కి అయితే చాలా ఇష్టంగా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. నేను పన్నీర్ అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇంకోండి, అన్ని ముక్కలు ఇలాగ ఒకే సైజులో వచ్చేటట్టు కట్ చేసుకున్నానండి. చూడండి, చూపిస్తున్నాను. చక్కగా అలా కట్ చేసుకొని ముక్కలన్నీ స్టవ్ వెలిగించుకున్నాక ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకుంటున్నానండి. పన్నీర్ వేయించుకోవడానికి అందులోనే ఆనియన్స్, బిర్యానీకి కూడా అండి. ఆయిల్ వేడెక్కాక పన్నీర్ ముక్కలన్నీ అందులో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. మరీ డీప్ ఫ్రై చేయకండి, ఈ కలర్ వచ్చాక తీసేసేయండి. ఇంకోండి, ఈ కలర్ వచ్చాక తీసేసాక అదే కళాయిలో మనం ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అందులోనే వేయించేసుకోవాలి మనం. చూడండి, అంత సన్నగా తరుక్కోవాలండి. అలా కలుపుతూ ఉండాలి. మనం అలా వదిలేస్తే మాడిపోతాయి, బ్లాక్ కలర్ వచ్చేస్తాయండి. అలా కలుపుతున్నప్పుడు గోల్డెన్ కలర్ వస్తాయి. ఇవి కూడా మనం చల్లారాక ఇంకా మంచి కలర్ వస్తుందండి. మనం ఈ కలర్లో తీసేసుకోవాలండి. చూడండి, నేను ఏ కలర్ అయితే తీస్తున్నానో గోల్డెన్ కలర్, ఆ కలర్లో తీసేయండి, లేకపోతే బ్లాక్ అయిపోతాయండి. ఒక గిన్నె తీసుకున్నానండి. అందులోని పన్నీర్ వేయించుకున్నాం కదా, అందులో వేసేసుకుంటున్నాను. రెండు చెక్క, ఒక రెండు బిర్యానీ ఆకు, నాలుగు ఇలాచి, నాలుగు లవంగాలు, రెండు స్టార్ పువ్వులు, ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ఇంచి ధనియాల పొడి అండి, ఒకటిన్నర స్పూన్ ఇంచి గరం మసాలా, ఒక స్పూన్ కారం అండి. పచ్చిమిర్చి ఒక నాలుగు చీల్చిని వేసుకుంటున్నానండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అండి, రుచికి తగ్గ సాల్ట్ అండి. దీనికి పన్నీర్కి ఎంత సరిపోదో అంత వేసుకోండి. అలాగే పెరుగు చిలికిందంటే కప్పు వేసుకున్నాను. ఆనియన్స్ వేయించిన ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ కూడా వేసుకొని బాగా మసాలా పట్టేటట్టు కలుపుకున్నాక ఒక చెక్క నిమ్మ చెక్క కూడా పిండేసుకోవాలండి అందులోనే. అది కూడా బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అలాగే రైస్ తీసుకుంటున్నానండి. ఒక గిన్నె తీసుకొని మూడు గ్లాసులు రైస్ వేసుకుంటున్నానండి. అది సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. అదైతే రైస్ అయితే ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని అలాగే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలండి వాటర్ పోసుకొని. చూడండి, పన్నీర్ కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసాను, ఒక హాఫ్ అన్ అవర్ అయ్యింది, అలాగే అయ్యిందండి. స్టవ్ వెలిగించుకొని బిర్యానీకి గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని మన పన్నీర్ కలిపి పెట్టుకున్నాం కదండి, ఒక ఫైవ్ మినిట్స్ ఒకసారి కలుపుకుంటూ వేయించేసుకోవాలండి. దగ్గర పడుతుంది కదా, మన పై పెరుగు అది వేసాం కదా, గ్రేవీ దగ్గర పడుతుంది. అది తీసి పక్కన పెట్టుకున్నాక బిర్యానీ కోసం గిన్నె పెట్టుకుని వాటర్ నింపి పెట్టుకున్నానండి. ఆ వాటర్లో జాజికాయ వేసుకుంటున్నానండి. అలాగే ఒక చెక్క, మరాఠీ మొగ్గ, రెండు స్టార్ పువ్వులు, ఒక నాలుగు ఇలాచి, ఒక నాలుగు లవంగాలండి, అనాస పువ్వు కూడా వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ అయితే ఎక్కువైనా వేసుకోవాలండి, వాటర్ ఉప్పగా ఉండాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. అందులోనే వాటర్ బాగా మరిగాక నానబెట్టుకున్న రైసు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కదండి, ఆ రైస్ కూడా వేసేసుకొని బాస్మతి రైస్ కూడా వేసేసుకొని చూడండి ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికాక మనం దింపేసుకోవడం అండి. రైస్ ఎలా ఉడికిందో చూపిస్తున్నాను చూడండి. అలా పట్టుకుంటే విరగాలి. సెవెంటీ పర్సెంట్ అయితే సరిపోతుందండి, మరి ఎక్కువ పెట్టుకోకండి. ఇప్పుడు దమ్ కోసం వేయించి మందంగా ఉన్న పెనం పెట్టుకొని దానిపైన వేయించి పన్నీరు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ గిన్నె పెట్టుకొని బిర్యానీ గిన్నె ఒక లేయర్ లేయర్గా బిర్యానీ రైస్ కూడా వేసుకోవాలండి. చూడండి అలా వేసుకుంటే మనకి రైస్ అయితే అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది మనకి. అలా లేయర్ లేయర్గా అలా అనుకుంటే వేయండి. మనం రైస్ పెట్టుకున్న వాటర్ని ఒక గ్లాస్ పోసుకొని పాలలో నుంచి కుంకుమ పువ్వు కలిపెట్టానండి, నానబెట్టాను, అది కూడా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నానండి. ఆయిల్ ఉంది కదండి, మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ అది కూడా వేసుకొని నెయ్యి ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటున్నానండి పైన. ఇప్పుడు దమ్ కోసం వేయించి పల్చని క్లాత్ పెట్టి కట్టేసి దాని మీద మూత పెట్టి ఒక రాయి పెట్టానండి. ఒక టెన్ మినిట్స్ హైలో, ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేయాలండి. చూడండి ఇలా అయింది కదా. చూడండి నేను అలా పెట్టి చూసుకుంటున్నాను కదండి స్పూన్ పెట్టి, ఎందుకంటే కింద ఏమైనా వాటర్ ఉందేమో అనేసి. ఏం లేదండి, చక్కగా అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. Paneer Dum Biryani అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు నేను ప్లేట్లో కూడా పెట్టుకొని చూపిస్తున్నాను. వేడి వేడి దమ్ బిర్యానీ అండి. వెజ్ లవర్స్కి అయితే చాలా ఇష్టంగా తినొచ్చు, చాలా బాగుంటుందండి. మనకి కచంబరు అదే రైతా అది అంటారు కదండి, అది దాన్ని వేసుకుని తినేస్తే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. ఇంకోండి మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.